కూటమిగా అనడానికి.
అవును. అవును.
ఇప్పుడు 5 రోజుల పాటు ఎడతెరిపి లేని సమీక్షలు తన 5 శాఖలకు సంబంధించి చేసుకొచ్చారు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. అవును.
ఆయనకి అసలు ప్రభుత్వం నుంచినో లేకపోతే ముఖ్యమంత్రి గారి నుంచినో ఇది ఎట్లాగని కానీ ఎవ్వడు చెప్పే ప్రయత్నం చేయలేదు.
హ్మ్.
పూర్తి స్వేచ్ఛగా పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలన్నిటితో సమీక్ష చేశారు.
హ్మ్.
కావాల్సిన నివేదికలు అడిగారు, వివరాలు అడిగారు, తెలుసుకున్నారు ఇదంతా.
అవును.
అట్లాగే నాదెండ్ల మనోహర్ ప్రతి జిల్లాకు కూడా వెళ్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
అలాగే వీటికి ఏది మన రేషన్ షాపులు కాదు, ఇంకా ప్రస్తుతం రేషన్ సెంటర్లకి అంటే సప్లై కేంద్రాలకు వెళ్తున్నారు.
రేషన్ షాపులు. హ్మ్. ఆ! ఆ! అదే. అదే.
ఆ తూనికలు కొలతలు లెక్కలు దీవిచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా సివిల్ సప్లైస్లో పర్ఫెక్ట్గా చేసుకెళ్తున్నాడు ఆయన. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతున్నారు పూర్తి స్వేచ్ఛతో, ఎక్కడ ఆయన దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఇంటర్ఫీరెన్స్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఇటు దుర్గేష్ సినిమా వాళ్ళకి సంబంధించినటువంటిది ఆయన పని ఆయన చేసుకెళ్తున్నారు.
అవును. సినిమాటోగ్రఫీ. హ్మ్. అవును.
ఇప్పుడు ప్రభాస్ సినిమాకి వెంటనే షోకి పర్మిషన్ వచ్చింది, అందులో అంత రేటుతో పర్మిషన్ రావడం అంటే అట్లా కాదు, తెల్లారుజాము 4:30 షోలకు వచ్చిందంటే అంటే అది ఆయన స్వేచ్ఛ, ఆయన వినియోగించుకుంటున్నారు.
హ్మ్. అవును. కల్కి. హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే సత్యకుమార్ యాదవ్ బీజేపీ, ఆయన వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి సమీక్షలు చేసుకుంటూ వచ్చారు, ఎప్పటికప్పుడు చేస్తున్నారు, హాస్పిటల్ తనిఖీలు చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మొత్తం.